Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట డెబ్భై మూడవ భాగం. ఆవిడేం చెప్పిందో అర్థం కాక బిగుసుకుపోయాడు అరవింద్. ఏంటి ఇంత పెద్ద ఫ్యాషన్ డిజైనర్ అయ్యుండి ఇంత చిన్న విషయం అర్థం చేసుకోలేకపోయారా? మీ ఆవిడ ప్రెగ్నెంట్ అండి అనగానే అప్పటి వరకు షాక్తో బిగుసుకుపోయిన వాడు కాస్త అప్పటికి తేరుకుని సంతోషంగా thank you doctor, thank you so much అంటుంటే, బట్ తన కండిషన్ ఏమీ బాలేదు, మీరు ఒకసారి నాతో రండి అని చెప్పి డాక్టర్ వెళ్ళబోతే కంగారుగా ఆమె వెనకే వెళ్ళబోతూ పక్కకి చూసిన అరవింద్ అయోమయంగా తన వైపు చూస్తున్న స్టెల్లా ఆనందులను చూసి, ఏమైందిరా అలా అయిపోయారేంటి? ఏంటి అరవింద్ ఇది? ఏంటి ఏమైందంటావేంట్రా? తను ప్రెగ్నెంట్ ఏంటి? అయితే ఏమైంది? మళ్ళీ ఏమైంది అంటావేంట్రా? మీరిద్దరూ విడిపోయి ఆరు నెలలు అవుతుంటే తనకి రెండు నెలల ప్రెగ్నెన్సీ, అసలు ఇది ఎలా సాధ్యం? దూరంగా ఉంటే ప్రెగ్నెన్సీ రాకూడదని రూల్ ఎక్కడైనా ఉందా అన్నాడు అరవింద్. స్టెల్లా కంగారుగా, అంటే కొంపతీసి ఆ విక్రంగాడేమైనా అనబోతుంటే ఆ మాట ఆమె నోట్లో నుండి బయటకు రాకముందే గట్టిగా షడపైసే అని గట్టిగా అరవింద్ అరవడంతో ఇద్దరూ క్షణంసేపు ఉలిక్కిపడ్డారు. ఏం మాట్లాడుతున్నారో మీకైనా తెలుస్తుందా అని గంభీరంగా అన్నాడు అరవింద్. అది కాదు అరవింద్, మీరు దూరంగా ఉండి ఆరు నెలలయింది, కానీ జస్ట్ షడపైసే, దూరంగా ఉన్నంత మాత్రాన తను నా భార్య కాకుండా పోతుందా? అది కాదురా, కానీ గట్టిగా, నాకు తన మీద ఎలాంటి అనుమానం లేదు, తన కడుపులో ఉంది నా బిడ్డ, దీని గురించి మరో మనిషికి సంజాయిషి ఇచ్చుకోవాల్సిన అవసరం నాకు లేదు. కానీ ఎలా అరవింద్ అని స్టెల్లా అనబోతే, అది మా ఇద్దరి పర్సనల్ విషయం స్టెల్లా, ఎలా ఏంటి అనేది మూడో మనిషికి తెలియాల్సిన అవసరం లేదు. ఇంకోసారి తన గురించి ఇలా ఆలోచించారంటే చంపేస్తాను జాగ్రత్త అని వార్నింగ్ టోన్తో చెప్పి అరవింద్ డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇద్దరు ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఏంట్రా వీడిలా అంటున్నాడు? మనకు తెలిసి ఆరు నెలల నుండి వీళ్ళిద్దరూ ఎప్పుడూ కలిసి ఉన్నది లేదు, పైగా ఎప్పుడు ఎదురుపడ్డా ఒకరినొకరు తిట్టుకోవడంతోనే సరిపోయింది. అలాంటప్పుడు తనెలా కన్సీవ్ అయింది? స్టెల్లా నోటిని తన చేత్తో మూసేసి, నోరు ముయ్యవే, వాడుగాని విన్నాడంటే నిజంగానే చంపేస్తాడు. ఆనంద్ చేతిని తోసేస్తూ, అది కాదురా, అసలు ఎలా వీళ్ళు చూడు, ఎలా జరిగినా ఏం జరిగినా మనకు కావాల్సింది వాళ్ళిద్దరూ ఒకటవ్వడం. అది ఎలా జరిగితేనేం వాళ్ళిద్దరూ విడిపోవడం ఆ దేవుడికి కూడా ఇష్టం లేదు. అందుకే ఇద్దరినీ ఒక్కటి చేసి ఆ బిడ్డ రూపంలో వాళ్ళిద్దరి మధ్య వంతెన వేశాడు. చూసావుగా, తన గురించి నెగిటివ్గా ఒక్క మాట మాట్లాడినా నిజంగానే చంపేసేలా ఉన్నాడు. అయినా నేను మొదటి నుండి చెప్తూనే ఉన్నాను, వాడికి నేత్రంటే చాలా ఇష్టం, నమ్మకం కూడా ఉంది. కాకపోతే వాళ్ళమ్మ విషయంలో బాగా స్ట్రగుల్ అయ్యాడు, అందుకే అలా బిహేవ్ చేశాడు. ఎలాగైతేనేం కడుపులో ఉన్న బుడ్డోడు అమ్మని నాన్నని ఒక్కటి చేస్తున్నాడు అని నవ్వుతూ చెప్తుంటే చేత్తో ఏవో లెక్కలు వేసుకుంటున్న స్టెల్లాని చూసి, ఏంటేదో క్యాల్కులేట్ చేస్తున్నావు? డాక్టర్ చెప్పిన దాని ప్రకారం ఇప్పుడు తనకి సెకండ్ మంత్ రన్నింగ్, అంటే వన్ అండ్ హాఫ్ మంత్ బ్యాక్నే వాళ్ళిద్దరూ కలిశారు. That mean ప్యారిస్లో అని గట్టిగా అరుస్తూ, గాట్ it, నా ప్లాన్ ఫెయిల్ అవ్వలేదు, ఎక్స్ప్రెస్ రేంజ్లో సక్సెస్ అయింది, I'm so happy నందు అంటూ ఆనందిని హక్ చేసుకుంది. మేబీ నువ్వు చెప్పిందే కరెక్ట్ అయ్యుండొచ్చు, కానీ ఇవన్నీ వాడి దగ్గర ఎత్తకు. ఆల్రెడీ చెప్పాడు కదా వాళ్ళిద్దరి మధ్యలో మూడో మనిషి అనవసరమని. పోనీలే, ఎలాగైతేనేం నువ్వన్నట్టు ఆ బిడ్డ వాళ్ళిద్దరి మధ్య తెగిపోని బంధాన్ని వేసింది. పద, నేత్ర కండిషన్ గురించి డాక్టర్ ఏం చెప్తుందో విందాం అంటూ అరవింద్ వెనకే వెళ్లారు స్టెల్లా ఆనందులు. డాక్టర్ ఎదురుగా చైర్లో కూర్చుంటూ, I'm sorry doctor, నిజంగానే నాకు ఈ విషయం తెలీదు. కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల మేమిద్దరం విడిగా ఉంటున్నాం, అందుకే ఈ విషయం. It's okay, no problem. But ఈ విషయం చెప్పగానే మీ కళ్ళలో కనిపించిన సంతోషం చూశాక నాకు క్లియర్గా అర్థమైంది అది. Thank you doctor అని. ఇప్పుడు తన కండిషన్ ఏంటి? ఏదైనా ప్రాబ్లమా? ప్రాబ్లం అంటే ఒక రకంగా ప్రాబ్లం అనే చెప్పాలి. Anything serious? Of course తన కండిషన్ ఏం బాలేదు, చాలా వీక్గా ఉంది. దానికి తోడు ఏమైందో తెలియదు కానీ ఎక్కువ ప్రెషర్ వల్ల ఓవర్ బ్లీడింగ్ అయింది. దాన్ని కంట్రోల్లోకి తీసుకొచ్చేసరికి మాకింత టైం పట్టింది. ఇందాక ఆవిడ చెప్పిన మాటని పెద్దగా వినకపోవడం వల్ల బ్లీడింగ్ అంటే లోపల బేబీ, కొంతమందికి ప్రెగ్నెన్సీ అయిన స్టార్టింగ్లో కొంచెం ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా, మెంటల్గా ఫిజికల్గా లేదంటే ఏదైనా ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా, లైక్ ఎక్కువగా పరిగెట్టడం, పెద్ద పెద్ద బరువులు ఎత్తడం లాంటి పనులు చేస్తే ఇలా బ్లీడింగ్ అయ్యే ఛాన్స్ ఉంది. బట్ ఇది వాళ్ళు తీసుకునే స్టేజ్ బట్టి ఉంటుంది. ఎక్కువగా ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ మంత్లోనే ఇలా కనిపిస్తుంది. బట్ మీ వైఫ్ విషయంలో ఏం జరిగిందో తెలియదు కానీ తనకి జస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే బ్లీడింగ్ అవుతుంది. సో కంగారుగా, it's any complicated? Present baby condition okay, but abort అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. అంతేకాకుండా ఎఫెక్ట్ అయిన యూట్రస్ మీద కూడా పడే ఛాన్స్ ఉంది. దానివల్ల ఫ్యూచర్లో ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో దానికంటే ఇప్పుడే అబార్షన్ చేయించుకుంటే చాలా బెటర్. కొద్ది రోజులు మెడిసిన్ వాలి తన హెల్త్ కంప్లీట్గా సెట్ అయిన తర్వాత తను పూర్తిగా బేబీని క్యారీ చేయగలదు అనుకుంటే నెక్స్ట్ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం మంచిది. నో, అలా జరగడానికి వీల్లేదు. నాకు నా భార్యతో పాటు నా బేబీ కూడా సేఫ్గా కావాలి. వాళ్ళిద్దరికీ ఏం కాకూడదు. ఇప్పటికే తన విషయంలో చాలా చాలా పెద్ద పొరపాటు చేశాను. నా ప్రేమకి మొదటి రూపాన్ని కూడా లేకుండా చేసి ఇంకా తనను బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. నాకు నా భార్యతో పాటు బేబీ కూడా సేఫ్గా కావాలి. కానీ ఇది కొంచెం రిస్క్ మిస్టర్ అరవింద్. ఎంత రిస్క్ అయినా పర్వాలేదు. అలా అయితే కనీసం ఫిఫ్త్ మంత్ వచ్చే వరకైనా కంప్లీట్గా బెడ్ రెస్ట్ ఉండి మంత్లీ వన్స్ ఒక ఇంజెక్షన్స్ ఇవ్వాల్సి ఉంటుంది. దాంతోపాటు మెడిసిన్స్ కూడా యూస్ చేస్తే మదర్ అండ్ బేబీ ఇద్దరూ సేఫ్గా ఉంటారు. బట్ నేను ముందే చెప్తున్నాను, ఈ మెడిసిన్స్ ఒక్కటి మిస్ అయినా తన హెల్త్ మళ్ళీ మొదటికి వస్తుంది. నో డాక్టర్, నేను అలా కానివ్వను. తనని దగ్గర ఉండి చూసుకుంటాను. మా పెళ్ళై సంవత్సరమైనా ఇప్పటి వరకు నా నుండి తనేమీ ఎక్స్పెక్ట్ చేసిందో వాటిలో ఒక్కటి కూడా ఇవ్వలేకపోయాను. బట్ ఈ బేబీని సేఫ్గా బయటికి తీసుకురావడమే తనకు నేను ఇచ్చే పెద్ద గిఫ్ట్. నవ్వుతూ, గుడ్ మిస్టర్ అరవింద్, మీ మాటల్లో తన మీద మీకెంత ప్రేమ ఉందో తెలుస్తుంది.
మీ ప్రేమని నీ బిడ్డనివ్వడంతో పాటు ఆ బేబీని మీ ఇద్దరినీ కలిపినట్టుంది. నవ్వుతూ, నో డాక్టర్, ఆ బేబీ లేకపోయినా నా భార్యను నేను వదిలిపెట్టేవాణ్ణి కాదు. కోపంతో దూరం పెట్టానే కానీ తనేంటో నాకు తెలుసు. పరిస్థితి చేజారిపోతే ఖచ్చితంగా నేనే వెళ్ళి తనని నా దగ్గరికి తెచ్చుకునేదాన్ని. వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరిలో ఒక్కరిలా ఆలోచించినా ఈ మధ్య పెరిగే డైవర్స్ కేసులు దాదాపుగా తగ్గిపోతాయి. Thank you doctor. ఇంతకీ నేను తనని చూడొచ్చా? ఇంకో టెన్ మినిట్స్లో రూమ్కి షిఫ్ట్ చేస్తారు, మీరెళ్ళి చూడండి. బట్ మెలకు రావడానికి కొంచెం టైం పడుతుంది. ఓకే డాక్టర్, thank you అని చెప్పి అరవింద్ బయటికి వెళ్ళిపోతే అప్పటిదాకా బయట నిలబడి వీళ్ళ మాటలన్నీ విన్న స్టెల్లా ఆనందులు, చాలా హ్యాపీగా ఉందిరా నేత్ర గురించి నువ్వు ఇలా ఆలోచించడం. తన గురించి నేను ఎప్పుడూ ఇలానే ఆలోచించాను, అందుకేనా ఇంత టార్చర్ పెట్టావు? నా భయం మీకు చెప్పినా అర్థం కాదు, కానీ నేను ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నానో ఒక్కసారైనా సరే తెలుసుకుందనుకుంటున్నాను. బట్ ఏదైతేనే నీ గురించి మా నమ్మకం ఎప్పుడూ వమ్ము కాదని నిరూపించావు అరవింద్. అది సరే కానీ అంకుల్ నీతో మాట్లాడినప్పటి నుండి నేత్ర గురించి ఇలా ఆలోచించడం మొదలెట్టావా? కాదన్నట్టు తలూపి, తనని వదులుకునే ఆలోచన నాకు మొదటి నుండి లేదు స్టెల్లా. కాకపోతే నాకు నచ్చినట్టుగా ఒక్కసారి కూడా ఆలోచించలేదు తను. వాళ్ళు ఎలాంటి వాళ్ళు స్వయంగా తెలుసుకుంటుంది అనుకున్నా. But it's okay, leave it. ముందు నేత్ర వాళ్ళ అమ్మా నాన్నకి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పు అని చెప్పి తను నేత్ర రూమ్కి వెళ్ళబోతుంటే ఏదో కాల్ రావడంతో వెళ్ళేవాడు కాస్త ఈ నెంబర్ ఎవరిది అనుకుంటూ అక్కడే ఆగిపోయాడు అరవింద్.